ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల తర్వాత జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలాంటి ఎన్నో విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం ఎనిమిది, వ్యాయం పద్నాలుగు, రాజయోగం నాలుగు, అవమానం ఐదు ఉంది. అంటే ఎంతైతే ఖర్చు ఉందో, అంటే ఆదాయం ఎంతైతే ఉందో దానికి డబల్ ఖర్చు అనేది రాబోతుందన్నమాట. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలకు చెందిన వారు ఈ మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి చక్రంలో మకర రాశి వారికి ఎంతో ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. ఎందుకంటే సూర్యుడి ఆధీనంలో ఉండేటువంటి ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వారి మీద ఎక్కువగా ఆ సూర్య భగవానుడి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉండబోతుంది. అలాగే ఉంటుంది కూడా. ఆ గ్రహాల ప్రభావం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే ఈ ముఖ్యంగా ప్రవర్తన విషయంలో ఈ మకర రాశి వ్యక్తులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యల్ని సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మకర రాశి వారు ఎంతో అందంగా, స్వభావంగా, అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతుల రాశుల్లో ఎవరు అంటే ఈ మకర రాశి వారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కూడా వీరు ఎవ్వరి మీద ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఈ మకర రాశి వారు వీరికి వీరుగానే ఎంతో సొంతంగా పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడడానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ళ లైఫ్ వీళ్ళు లీడ్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ మకర రాశి వారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఈ మకర రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే ఏది చేయకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందులో చిక్కుకుంటూ ఉంటారు. ఈ సమయానికి ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడేస్తూ ఉంటారన్నమాట. ఈ విషయం గురించి ప్రస్తావిస్తారు. అలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడంలో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ మకర రాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండటం వలన క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తారు. ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఈ మకర రాశి వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండూ కూడా సమానంగానే ఉంటాయన్నమాట. వీరు వీరి జాతకాన్ని, జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు. అంటే ఉన్నతమైన స్థితిలోనూ చూస్తారు. ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అవి వెంటనే వీరు రిలీఫ్ పొందుతారనమాట. ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కావలసినంత సామర్థ్యం, తెలివితేటలు వీరి దగ్గర ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. ఈ యొక్క మకర రాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది. అలాగే కొద్ది ఇబ్బందులు అనేది ఉంటాయి. ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం అనేది ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు ఈ మకర రాశి వారు. ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు, వాళ్ళని వీళ్ళు కష్టాలు ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలని అనుకుంటూ ఉంటారన్నమాట. వీరు కష్టంలో ఉన్నా కూడా ఎదుటి వాళ్ళ కష్టాన్ని చూసి వీరు అస్సలు ఓర్చుకోలేరన్నమాట. వాళ్ళకి సహాయం చేయాలనే ఆలోచన ఉంటుందన్నమాట. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకొని సహాయం చేస్తూ ఉంటారు. అయితే దీన్ని అదునుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ మకర రాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేస్తూ ఉంటారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు వీరి జీవితంలోకి కొంతమంది రాబోతున్నారు. అలాగే ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారమని గట్టి నమ్మకంతో ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలని తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సామర్థ్యులుగా పేరు గడుస్తారు. అలాగే ఈ మకర రాశి గల జాతకులు వారు తమ నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే వీరు చేయడానికి ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి యొక్క అంచనాలు నూటికి తొంభై పాలు నిజమవుతాయని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే అంత గ్యారంటీగా పక్కాగా వీళ్ళు చెప్తారన్నమాట. లౌక్యం కూడా వీరికి ఎక్కువనే చెప్పుకోవాలి. ఎవరితోనైనా ఇట్లే కలిసిపోతారు. ఎవరినైనా సరే ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు. ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం వీరికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ మకర రాశి వారికి బాగా తెలుసు అన్నమాట. అందుకని ఈ మకర రాశి వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది మాత్రం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు ఈ మకర రాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవైతే కాదు. కానీ ప్రచారకాంక్ష అన్నా, కీర్తిదానం అన్నా వీరికి చాలా ఇష్టం అన్నమాట. ఈ మకర రాశి వారికి రవి, కుజ, రాహువు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. అదేవిధంగా ఈ ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తర్వాత ఈ మకర రాశి వారికి సరైన సమయంగా కనిపిస్తుంది. అవును, మరో రెండు రోజుల్లో ఈ మకర రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల మీకు జరగబోయేది తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు అనేది చెందబోతుంది. ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు. మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ అనేది తగలబోతుంది. అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం. ఇది అక్షరాల నిజం. ఆ అదృష్టమే మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లే మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా ఇది మీకు కలిగిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి అనేది కలిసి రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్యలు వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి వల్ల ఎంతో ఆస్తి అనేది మీ దగ్గరికి రాబోతుంది. అది ఎటు నుంచైనా రావచ్చు అనమాట. ఒకటి ల్యాండ్ పరంగా రావచ్చు, లేదా కట్నం ఇచ్చిన డబ్బులు అప్పుడు ఇవ్వకపోతే ఇప్పుడు ఇవ్వచ్చు, లేదా తన మీద ఏదైనా రాసి లాటరీ వచ్చినా కూడా రావచ్చు. అలాగా ఏదైనా ఒకటని కాదు, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క జీవిత భాగస్వామి తరపు నుంచి ఒక్కొక్కటి రావాలి అని ఉంటుంది. అదనేది ఖచ్చితంగా రాబోతుంది. ఇక వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలనేవి లభించబోతున్నాయని చెప్పుకోవాలి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం అనేది ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధాలు నిశ్చయం అవుతాయి. విదేశీ సంబంధాలకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి ఈ మకర రాశి వారు ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి మీకు కనుక కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని డబ్బుని మీరు చూస్తారు. ఇదంతా కూడా మీ భాగస్వామి వల్లనే జరగబోతుంది. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బుంది కదా అని ఖర్చులు పెట్టుకోకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే ఆ లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది.
అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా మరియు దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి ఈ మకర రాశి వారు ఇప్పుడు మేము చెప్పబోయేది చేసి చూడండి. అలాగే ఈ జ్యోతిష్య పరిహారాలు పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక ఈ మకర రాశి వారికి అదృష్ట సంఖ్యలు నాలుగు, ఆరు, ఏడు, తొమ్మిది. వీరికి ఆదివారం, సోమవారం, శనివారం బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో కనుక మీరు తలపట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకం అనేది మీకు ఉండదు. మీకు అంతా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే బుధవారం, గురువారంలో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం చాలా మంచిది. దీనివల్ల మీరు జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటుంటారు కాబట్టి అవనేది వెనక్కి లాగేస్తూ ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు రవి, కుజ, రాహు, గురు మహర్దశలుగా బాగా యోగిస్తున్నాయి. శని దశ కూడా బాగానే ఉంది. వీరికి శివార్చన లేదా వెంకటేశ్వర స్వామికి లేదా మీ ఇష్టదైవం ఏదైతే ఉంటుందో వాళ్ళు మీకు మేలు చేస్తారు. అలాగే కుదిరితే ఇంట్లో మీకు రోజు దీపారాధన చేసుకునే అలవాటు ఉంటే ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. ఇంట్లో అంతా కూడా మంచి జరుగుతుంది. ఒకవేళ అలా అలవాటు లేకపోతే, ఇంట్లో కుదరకపోతే మాత్రం కుదిరిన రోజు శనివారం, సోమవారం అయినా మీరు ఖచ్చితంగా పూజ చేసుకుంటే ఇంట్లో మంచి జరుగుతుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు ఎప్పుడూ కూడా తోడుంటుంది. మీకు కుదిరితే శివారం సోమవారం రోజున శివుడి గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి, ఇంకా మంచి జరుగుతుంది. మీరు ఎవరి నుంచి కూడా ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోవద్దు. ఎంత చిన్నదైనా సరే, ఎంత చిన్నదైనా పెద్దదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. ఈ మకర రాశి వారికి ఎప్పుడూ కూడా ముందే అంటే సూర్యోదయానికి ముందే ఉదయించే సూర్యుని ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని అర్ఘం సమర్పించండి. అలా చేస్తే కనుక మీకున్న కష్టాలు తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలు అనేది సాధిస్తారు. ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మనకి తోడుంటాడు. అందుకని మీరు ప్రతిదానికి కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈ మకర రాశి వారు ప్రతిరోజు ఒక మంత్రాన్ని జపించుకోండి. అంటే మనకి దోషాలు పోవడానికి ఓం నమః శివాయ అంటే మన పెద్ద పెద్ద మంత్రాలు అయితే అవసరం లేదు. కానీ మనసులో మనకి కుదిరినప్పుడల్లా, భయం వేసినప్పుడల్లా, మనం ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడల్లా ఒకసారి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఆ పనిని అనేది స్టార్ట్ చేయండి. అలాగే ఆ సూర్యభగవాని అనుగ్రహం మీకు కలుగుతుంది. చూశారు కదా, ఈ మకర రాశి వారికి జీవిత భాగస్వామి వలన అంటే ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తర్వాత అంతా కూడా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఒక జీవిత భాగస్వామి నుంచి లక్ రావడం వల్ల ఇవన్నీ కూడా సాఫీగా జరిగిపోతాయి అన్నమాట. ఎలాంటి దోషాలు లేకుండా, ఎలాంటి అడ్డంకులు రాకుండా కూడా మీకు ఏ పని తలపెట్టినా కూడా ఆ పని అనేది సాఫీగా ఎలాంటి అడ్డంకులు లేకుండా జరిగిపోతుందన్నమాట. ఇదంతా కూడా మీ జీవిత భాగస్వామి లక్ కారణంగానే జరుగుతుందన్నమాట. ఒకవేళ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామితోటి ఏదైనా చేయించాలంటే మాత్రం అది ఇంకా బాగా కలిసి వస్తుంది. మీ జీవిత భాగస్వామి ఎదురు రావడం వల్లనో, ఆమె ఇంట్లో పూజ చేసి మీకు బొట్టు పెట్టడం వలనో, ఆమె చేత ఒక పని స్టార్ట్ చేయించడం వల్ల మీరు ఎప్పుడూ కూడా ఉన్నత స్థాయిలోనే ఉంటారన్నమాట. తెలుసుకున్నారు కదండి మకర రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల ఏం జరగబోతుందో, ఎలాంటి మార్పులు రాబోతున్నాయో అని. అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అలాగే ఈ మకర రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి, ఇలా ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాము. కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి మకర రాశి వారికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేసి మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.